హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఒక వీడియో అయితే చేసిన కదా, యూసీ రీఫండ్ చేస్తే మీ అకౌంట్స్ అనేటివి బ్యాన్ అవుతాయి, ఇప్పుడు UC REFUND TRICK అయితే వర్క్ అవ్వట్లేదని ఒక వీడియో చేసిన కదా. ఓకే, ఆ వీడియోకి మంచి రెస్పాన్సే వచ్చింది. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా కొంతమందికి తెలియదు కదా, ఈ విధంగా రీఫండ్ చేస్తే అదేంటి మన అకౌంట్కి రిస్క్ ఉంటుందని. నేను ఒక్కనే కాదు, యూట్యూబ్లో చాలామంది చేసిర్రు రీఫండ్ ట్రిక్ చేయొద్దని. కానీ ఎంతైనా సరే అందరికీ వీడియోస్ అనేటివి అన్ని యూట్యూబర్స్ వీడియోస్ అందరికీ రీచ్ అవ్వట్లే కదా. సో ఇట్లా ఏంటంటే కొంతమంది ఇంకా రీఫండ్ అయితే చేస్తున్నారనమాట. అండ్ ఇంకొంతమంది ఏంటంటే కావాలనే రీఫండ్ ట్రిక్ అయితే చేస్తున్నారనమాట. నేను ఆ వీడియోలో చెప్పిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, టూ థౌజండ్ యూసీ ఉంటుంది కదా. సో ఈ two thousand U C pack add చేసుకుంటారు. దాని తర్వాత ఇక్కడ లక్కీ స్పిన్స్ ఉంటాయి కదా, ఈ లక్కీ స్పిన్స్ తిప్పేసి టెన్ మినిట్స్లో ఎంబటనే రీఫండ్ అనేది అప్లై చేస్తారు. సో దీని గురించి నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, ఇట్లా చెయ్యొద్దు మీ అకౌంట్కి రిస్క్ అవుతుందని. సో ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఒక బ్రదర్ అయితే చేసిండనమాట, ఎవరో తెలియదు. అదేంటి నాకు ఒక స్క్రీన్ షాట్ అయితే వచ్చింది, మీకు చూపిస్తాను. సో గైస్ అది వచ్చేసి ఇదే అనమాట స్క్రీన్ షాట్. సో ఇక్కడ ఏ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే, the system has detected outstanding balance of U C on your account due to refund, please make please make up the outstanding U C fifteen days avoiding any login issues in your account. అంటే మీరు యూసీ అనేది కొన్నారు, తర్వాత యూసీ అనేది ఖర్చు పెట్టి రీఫండ్ చేసిర్రు. సో ఇప్పుడు ఏంటంటే ఆ యూసీ అనేది లేదు. యాక్చువల్గా వీళ్ళ రూల్స్ ప్రకారం ఏంటంటే, ఇన్ కేస్ ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ టూ థౌజండ్ యూసీ అనేది పర్చేజ్ చేసిన కదా, సో ఇప్పుడు నా అకౌంట్లో టూ థౌజండ్ చిల్లర యూసీ అయితే ఉంటాయి. అయితే ఇన్ కేస్ మీరు కనుక రీఫండ్ పెడితే ఆ అమౌంట్ అనేది మీకు రిటర్న్ రావాలి, అండ్ దాంతోపాటు మీ అకౌంట్లో అనేది యూసీ అనేది కట్ కావాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీడు అమౌంట్ అనేది రిటర్న్ ఇచ్చేసిండు వెనక్కి, కానీ యూసీ కట్ చేసుకుందామంటే ఇక్కడ వీని అకౌంట్లో యూసీ అనేది లేదు ఆ బ్రదర్ అకౌంట్లో. సో ఇప్పుడు ఈ ఆ బ్రదర్కి ఒక మెయిల్ ఇచ్చిండు, ఫిఫ్టీన్ డేస్ లోపు నువ్వు మళ్ళీ ఎంత యూసీ అయితే పర్చేజ్ చేసినావో, ఎంత యూసీని రీఫండ్ అయితే పెట్టినావో ఆ యూసీ మొత్తాన్ని యాడ్ చేయి, దాన్ని మేము కట్ చేసుకుంటామని చెప్తున్నారనమాట. సో ఇన్ కేస్ ఇట్లా ఫిఫ్టీన్ డేస్ లోపు ఒకవేళ ఆయన కనుక యూసీ అనేది యాడ్ చేయకపోతే ఆయన అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది అనమాట, ఇంకా లాగిన్ అయితే చేయలేడు. సో ఎన్ని రోజులు లాగిన్ చేయలేడు ఇవైతే నేను చెప్పలేను, నాకైతే తెలియదు. అది వన్ మంత్ అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, టెన్ ఇయర్స్ కూడా అవ్వచ్చు. సో అందుకే నేను ముందే చెప్పినా కదా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు అయితే చెయ్యకండి, మీ అకౌంట్కి రిస్క్ అవుతుందని నేను ముందే ఆ వీడియోలోనే చెప్పిన, అయినా ఇట్లా చేస్తున్నారనమాట. సో అందుకే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేయండి ఖచ్చితంగా. మెయిన్గా ఎవరైతే రీఫండ్లు చేస్తుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
వాళ్ళ అకౌంట్ అనేది రిస్క్లో అయితే ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీడు చేసిన మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు అతని మనీ అనేది అతనికి రిటర్న్ ఇచ్చారు, కానీ యూసీ కూడా కట్ చేసుకోవాలంటే యూసీ అనేది అకౌంట్లో లేవు కదా. సో ఇలాంటి టైంలో వాళ్ళు ఏం చేయాలంటే మీ అకౌంట్లో యూసీ లేవు కాబట్టి మీ రీఫండ్ అనేది ఫెయిల్ అయిందని ఆ రీఫండ్ మొత్తాన్ని ఫెయిల్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనం నార్మల్గా రీఫండ్లు పెడుతూ ఉంటేనే కొన్నిసార్లు రీఫండ్ అనేది ఫెయిల్ అవుతుంది. సో అందుకే ఇట్లా కొంచెం వీళ్ళు ఇంకా కొంచెం జాగ్రత్త తీసుకొని మన అకౌంట్ల మీద ఇట్లా ఎక్స్పెరిమెంట్లు చేసే బదులు డైరెక్ట్ రీఫండ్ని రిజెక్ట్ చేస్తే అదైతే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. కానీ మన చేతిలో అయితే ఏముండదు కదా, అది బీజిఎంఐ చేతిలో అయితే ఉంటుంది. సో అందుకే చెప్తున్నా, మీరు మీ అకౌంట్స్లో అయితే రిస్క్లో పెట్టుకోకండి. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతే అనమాట. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. And thank you for watching. Bye bye now.